హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే అండి మార్నింగే తెల్లవారుజామున అయితే ఇలాగా పూజ అయితే చేసుకున్నానండి. మనకి బాగా ఇంట్లో దిష్టిగా ఉంది, నరదిష్టి తగిలింది, ఆరోగ్య స్థితి బాగోలేదు అని మీకు అనిపించినప్పుడు ఇలా అయితే చేసుకోండి. మీకు నెగిటివ్ నెగిటివ్ అనేది పోతుంది. ఒక నిమ్మకాయని తీసుకుని ఇలాగా దిష్టి సింహద్వారానికి దిష్టిగా తీసి ఆ పసుపు కుంకుమ దానికి అద్దించి రెండు వైపులా అటు ఇటు పెట్టండి. ఇది మంగళవారం కానీ, శుక్రవారం కానీ, లేదా అమావాస్య రోజు కానీ, లేదా ఆదివారం కానీ చేస్తే మంచిదండి. ఇలాగా పసుపు కుంకుమ అనేది అద్ది మనం కల్లుప్పు ఒక గాజు గ్లాసులో, గాజు గిన్నెలో వేసుకుని పప్ వాటిపైన ఈ పసుపు కుంకుమ పెట్ట పెట్టొచ్చండి. అలా కూడా పెట్టొచ్చు. నాకు కల్లుప్పు అయితే నిండుకుంది, నేనైతే చూసుకోలేదు. ఇంకా మామూలుగా అయితే నేను ఇంకా ఇలాగే దిష్టి తీసేసుకుని పసుపు కుంకుమ అద్ది పెట్టేసి ఇలా అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. గడపనైతే సింహద్వారాన్ని అయితే పూజించుకున్నాను. తర్వాత రెండు పువ్వులు, రెండు అక్షంతలు పెట్టి ధూపం అయితే వేసానండి. ఇలా చేస్తే కనుక నరదిష్టి అనేది తొలగిపోతుంది.